కొమురం భీం అసిఫాబాద్ జిల్లా జైనూరు ప్రభుత్వ దవాఖానాలో వైద్యులు లేక రోగులకు సరైన నాణ్యమైన వైద్యం అందడం లేదని ప్రజా సంఘాల నేతలు ధర్నా చేపట్టారు. ఏజెన్సీలోని ప్రజలకు సరైన వైద్యం అందడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. కొమురం భీం చౌక్ ప్రధాన రహదారిలో ధర్నా నిర్వహించారు. దీంతో భారీగా వాహనాలు స్తంభించి ట్రాఫిక్ అంతరాయం ఏర్పడింది. జిల్లా కలెక్టర్ తనిఖీ నిర్వహించినా ఎక్కడి గొంగడి అక్కడే ఉందని మండిపడ్డారు. రాష్ట్ర మంత్రులకు ఏజెన్సీ ప్రాంతాలంటే చిన్న చూపని అన్నారు. వెంటనే జిల్లా వైద్యాధికారిని వెంటనే సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు.
మండల కేంద్రంలో ప్రభుత్వ ఆసుపత్రి సిఎస్సిగా పునరుద్ధరించిన తర్వాత ఇక్కడ వాస్తవానికి వైద్యులు ఆరుగురు ఆరుగురు ఉండవలసి ఉండగా కేవలం ఒకరే పనిచేస్తున్నారు ఇరవై నాలుగు గంటలు. స్టాఫ్ నర్సులు పద్నాలుగు మంది ఉండగా కేవలం ఐదుగురు మాత్రమే పనిచేస్తున్నారు. గత నాలుగు రోజుల నుండి కనీసం ఆసుపత్రిలో మాత్రలు లేని పరిస్థితి, గ్లూకోజ్ బాటిల్ లేని పరిస్థితి ఉన్నది. కాబట్టి నేను తీన తీవ్రంగా నిరసిస్తూ ఈ మండలంలో ఈ ఒకటే పెద్ద ఆసుపత్రి ఉంది. జైనూర్, లింగపూర్ తర్వాత సిర్పూర్కు సంబంధించిన రోగులు రోజువారీగా ఇక్కడ వస్తున్నారు. కాబట్టి అక్కడ సరిపడినటువంటి మందులు లేక తీవ్ర ఇబ్బందులు జరుగుతున్నారు. గత రెండు రోజుల క్రితం ఒకరు చాలా సీరియస్ వస్తే కనీసం అక్కడ డాక్టర్ లేని పరిస్థితి. ఒక డాక్టర్ ఉంటే మరి అనివార్య కారణం వల్ల సెలవుపై వెళ్తే ఎవరికి డాక్టర్ లేని పరిస్థితి. కేవలం గోళీలు మాత్రమే ఇవ్వాలంటే కూడా సిస్టర్లకు కానీ గోళీ లేని పరిస్థితి. కాబట్టి గత వారం రోజుల క్రితం కలెక్టర్ గారికి ఆల్రెడీ విన్నవించినాం. ప్రజా సంఘాల ఆధ్వర్యంలో తప్పకుండా సార్ ఇక్కడ వైద్య వైద్యాధికారులను నియమించండి, స్టాఫ్ నర్సులను కూడా పెట్టండి, సరిపోయినటువంటి సదుపాయాలు కల్పించండి. స్కానింగ్ సెంటర్ ఉంది, ఇక్కడ డాక్టర్ లేరు. ఇక్కడ ఉన్నటువంటి గర్భవతులను కూడా ఆదిలాబాద్ తీసుకెళ్లి తీవ్ర తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. గర్భవతులు ఇక్కడ స్కానింగ్ సెంటర్ ఏర్పాటు చేయండి. ప్రజాప్రభుత్వం అని చెప్పి సీఎం రేవంత్ రెడ్డి గారు ఇక్కడ ఏం చేస్తున్నారో తెలుసు. గిరి బిడ్డలు ఇప్పుడు మంచం పట్టిన పరిస్థితి ఉన్నది. ఈ రోజు జైనూర్, సిర్పూర్, లింగాపూర్ ఈ కుమ్రం జిల్లాలో చాలా మంది కూడా డెంగ్యూ ఇతర విష జ్వరాలతో బాధపడుతున్నా కనీసం అటువంటి చర్యలు చెప్పుకోవడం లేదు. వైద్య సదుపాయాలు కల్పించాలి, పూర్తి స్థాయిలో మరి పరీక్షలు చేయాలి. కానీ ప్రభుత్వం కేవలం ఢిల్లీకి పరిమితం అవుతున్నారు. ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి సీతక్క గారు వయనాడులో వెళ్ళి ఇరవై లక్షలు ఇవ్వడం కాదండి. ఏజెన్సీ ప్రాంతంలో ఆదివాసీలు సరైన వైద్యం అందక తీవ్ర ఇబ్బందులు గురవుతున్నారు. మొత్తం కూడా గిరి గిరిజన ప్రాంతంలో డెంగ్యూ ఇతర విష జ్వరాలతో బాధపడుతున్నారు. వీళ్ళకి సరైన వైద్యం అందించడమే తప్ప మీ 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 అధికార మెప్పు కోసం అక్కడ వెళ్ళి ఇరవై లక్షలు ఇవ్వడం కాదు. ఈ ప్రాంతాన్ని మీరు ఒక మంత్రి మంత్రిగా ఇన్ఛార్జ్ తీసుకున్న తర్వాత సీతక్క గారు ఈ కుమరం జిల్లాలో ఉండే ఆదివాసులను మంచిగా చూడండి, వాళ్ళకి వైద్య విద్య అందుతుందా లేదో తెలుపు తెలియజేయండి. అంతేకాని మీ మీ మెప్పు కోసం మీ మీ యొక్క హైకమాండ్ కలవడం, వారి మెప్పు కోసం మీరు చేయడం కాదు. ఈ ప్రాంతంలో వైద్య వైద్యం ఖచ్చితంగా అందించాలి. సిర్పూర్, లింగపూర్ తర్వాత జైనూర్లో ఎటువంటి వైద్యాధికారులు లేరు, స్టాఫ్ సంబంధించిన వైద్యాధికారులు లేరు. తక్షణమే మీరు వైద్యాధికారులు నియమించండి, స్టాఫ్ నర్సులు నియమించి చేయండి. లేదంటే మాత్రం నిరోధ దీక్ష పాటు ఖచ్చితంగా మరో ఉద్యమానికి శ్రీకారం ముడిచాం. ఇక్కడ నుంచి తెలంగాణలో ఏ ఉద్యమం జరగాలన్నా ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది కాబట్టి తిరుగు పోరాటం చేస్తాం. తక్షణం మీకు సాధ కాకపోతే గద్దె దిగండి సీఎం రేవంత్ రెడ్డి గారు.
మేము మరో పోరాటానికి శ్రీకారం చుడతాం. తక్షణమే రెండు రోజుల్లో కలెక్టర్ స్పందించాలా, డాక్టర్లు నియమించాలా. ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే చేతకాని పనికి రానటువంటి వ్యక్తి ఎవరైతే డిఎంహెచ్ ఉన్నావో వాడిని బర్తరఫ్ చేయాలా. యాక్టివ్గా ఉన్నటువంటి డాక్టర్ని వెంటనే వైద్య జిల్లా వైద్యక నియమించి ఖచ్చితంగా కుమ్రం జిల్లాలో పూర్తి స్థాయి వైద్యం అందించాలంటే ఇలాంటి పని చేయనటువంటి వైద్యకాన్ని వెంటనే బర్తరఫ్ చేయకపోతే మేము వైద్య శాఖ కార్యాలయం ముందు లక్ష మంది కాదు ఎంతమంది అయినా సరే ఈ జిల్లా వాళ్ళ మేము ధర్నా చేస్తాం. వాడిని బర్తరఫ్ చేసే వరకు మేము విడిచిపెట్టాం. వాడిని వెంటనే.